ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ విష్ణురావు గారు. ఆయన ఇన్ఫెక్షియస్ డిసీజెస్ మీద స్పెషలిస్ట్గా వర్క్ చేస్తున్నారు అపోలో జూబ్లీ హిల్స్ బ్రాంచ్లో. ఆయనతో కొన్ని ఇష్యూస్ పై ఇప్పుడు మాట్లాడదాం. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఇన్ఫెక్షియస్ డిసీజెస్ అంటే ఫస్ట్ మనందరికీ గుర్తుకొచ్చేది HIV ఎయిడ్సే.
అవునండి, చాలా ఉన్నాయి. ఇంకో ఇన్ఫెక్షన్స్ డిసీజెస్.
చాలా అంటే ఫస్ట్ అయితే అది గుర్తుకొస్తుంది అందరికీ.
ఓకే, అవునండి,
బట్ ఇప్పుడు ఏంటంటే మనం గత కొంతకాలంగా చూస్తున్నాము, అసలు HIV ఎయిడ్స్ అనేది తగ్గిపోయింది, ఎక్కడా కనిపించట్లేదు, ఇంకా కొంతకాలానికి ఇరాడికేట్ అయిపోతుంది అనేటువంటి సిచ్యుయేషన్స్ వచ్చిన సందర్భంలో నేను లేటెస్ట్ ఒక న్యూస్ విన్నాను. అట్లాంటిది ఏం లేదు, HIV ఎయిడ్స్ మళ్ళా చాలా పెరుగుతుంది, అగ్రెసివ్గా మారుతుంది అని చెప్పేసి వింటున్నాను. ఇంతకుముందు ఒకటి వచ్చేది యాడ్, పులిరాజాకి ఎయిడ్స్ వస్తుందా అని చెప్పేసి ఒక యాడ్ వచ్చేది.
అవునండి,
ఆ టైంలో ఫుల్ అసలు బాగా పబ్లిక్ అవేర్ వచ్చేసింది.
అవునండి.
తర్వాత ఎందుకో మనం ఉదాసీనంగా వ్యవహరిస్తున్నామా, ప్రభుత్వం కావచ్చు, లేకపోతే అధికారులు కావచ్చు, లేకపోతే డాక్టర్స్ కావచ్చు, కొంచెం లైట్ తీసుకుంటున్నారా, దాంతో ఇంకా ఏమన్నా మళ్ళీ పెరిగిందా అనే డౌట్ నాకు వస్తుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, HIV అనేది ఇంకా కంప్లీట్ ఎరాడికేట్ అయిపోలేదండి. మన కేసెస్ చాలా ఉన్నాయి.
ఓకే.
గుడ్ థింగ్ ఏంటంటే మనకు 2000, 2001లో ఉన్నప్పటి నుంచి కేసెస్ ఇప్పటివరకు చూస్తే గణనీయంగా తగ్గాయి, అది వాస్తవం. కాకపోతే మొత్తానికైతే పోలేదండి. ఇప్పుడు కూడా మన కంట్రీలో చూస్తే 2021 మన నాకో డేటా చూసినట్టయితే సుమారు 24 లక్షల పేషెంట్స్ HIV ఉన్నారు మన కంట్రీలో. అది ఓన్లీ రిపోర్టెడ్, ఇంకా అన్రిపోర్టెడ్ చాలా ఉండవచ్చు మినిమం.
అన్రిపోర్టెడ్ ఉంటాయిలేండి.
యా, అదే ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాలలో చూస్తే మనము ఒకవేళ కలుపుకున్నట్టయితే number of patients living with HIV highest in Telangana, Andhra together. అంటే అదే ఒకవేళ సపరేట్ చేసినట్టయితే హైయెస్ట్ నెంబర్ ఆఫ్ కేసెస్ మహారాష్ట్రలో, next Andhra Pradesh, Telangana around 5th 6th స్టేజ్లో ఉంది.
తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ మంది ఉన్నారు అయితే.
బట్ తెలుగు రాష్ట్రాలని అవునండి.
సెకండ్ ప్లేస్ ఏపీ అండి.
అయితే గుడ్ థింగ్ ఏంటండి అంటే అప్పటికి ఇప్పటికి గణనీయంగా తగ్గాయి, తగ్గలేదని కాదు, కాకపోతే స్టిల్ ఇంకా ఉన్నాయి. అయితే ఈ మధ్యలో కూడా మీరు అన్నట్టు కొద్దిగా అవేర్నెస్ అనేది కూడా తగ్గడం వల్ల యాజ్ ఎన్ అంటే నేను చూసే క్లినిక్లో కూడా ఎవ్రీ వీక్ ఒక 3-4 న్యూ HIV cases అయితే చూస్తాను. ఇంతకుముందు మనకు మెయిన్గా సెక్షువల్ ట్రాన్స్మిషన్ అండి, హెటిరోసెక్షువల్ అంటే ఒక అబ్బాయి అమ్మాయితో సెక్స్ చేయడం, హస్బెండ్ ఉండి భార్య, ఇట్లా ఎస్ ఇట్లా వచ్చింది.
హస్బెండ్ నుంచి భార్యకి అట్లా.
ఇప్పుడు ఏంటండి అంటే ఎక్కువ ట్రెండ్ అంటే ఒక 20-25% MSMs అంటే men who have sex with men, ఆ పాపులేషన్ కూడా పెరుగుతున్నది. నెంబర్ 1.
అంటే హోమోసెక్సువల్స్.
నెంబర్ 2 వచ్చి హోమోసెక్షువల్స్ అండి, హోమోసెక్షువల్ MSMs అంటాం, అంటే men who have sex with men, number 1. Number 2 వచ్చేసి IV drug abuse. అంటే ఇప్పుడు ఈ డ్రగ్స్ ఒక గ్రూప్లో తీసుకునే వాళ్ళు, ఇప్పుడు ఒక గ్రూప్లో ఉండి they all take drugs అన్నట్టు, వాళ్ళు ఒకరు పెట్టుకున్న నీడిల్ ఇంకోటి, IV drug abuse వల్ల సో ఆ పేషెంట్స్ కూడా పెరుగుతున్నారు.
ఓకే.
ఇవి ఇప్పుడు కొత్తగా కనబడే ట్రెండ్ అండి. ఇంతకుముందు కూడా ఉన్నాయి అంతే.
ఇంతకుముందు ఇంత లేదేమోనండి, ఇది డ్రగ్స్ది ఇంత లేదేమో.
అవునండి, డ్రగ్స్ కంటే ఎక్కువ కూడా men who have sex with men ఇప్పుడు చాలా చూస్తున్నామండి, MSM అంటున్నాం.
MSM అంటున్నారు కదా.
నార్మల్గా మనకు రెగ్యులర్గా వచ్చే హెట్రోసెక్షువల్ పాపులేషన్లో ఉన్నారు, ప్లస్ ఇవి కూడా ఎక్కువ శాతంలో ఈ మధ్యలో కనబడుతున్నాయి. And one of the thing ఏంటంటే గుడ్ నెంబర్ ఆఫ్ పీపుల్ ఇందులో young people 18 to 25 years మధ్యలో కూడా వాళ్ళలో కూడా చూస్తున్నాం.
అబ్బా,
అంటే అందుకే awareness is more important. Basically ఈ వీడియో చేయడానికి కారణం కూడా ఈ అవేర్నెస్ అనేది కూడా ఈ యంగ్ పాపులేషన్లో కూడా ఉండాలి.
యెస్. యెస్.
అండ్ ఈ పాపులేషన్లో మనం ఎక్కువగా చూస్తున్నాం.
అమ్మో! చాలా బాధ కలిగించే విషయం అండి. యంగ్ పీపుల్ అంటున్నారు మీరు. 18 to 25 years అంటే చాలా కీలకమైనటువంటి ఏజ్ అది.
అవునండి.
ఆ ఏజ్ పీపుల్‌కి ఎఫెక్ట్ అవ్వడం అంటే కొంచెం బాధాకరమైన విషయం.
అవునండి.
చాలా అవేర్ చేయాల్సినటువంటి అవసరం అందరి మీద ఉంది ఇప్పుడు.
అవునండి. కరెక్ట్.
సొసైటీ మీద, డాక్టర్స్ మీద, అటు గవర్నమెంట్ మీద, ఆఫీసర్స్ మీద, అందరి మీద ఉంది ఇప్పుడిక.
అవునండి.
మరి ఎట్లా అండి ఇప్పుడు అంటే అసలు ఆ విధమైనటువంటి కల్చర్ ఎందుకు పెరిగింది? ఎంఎస్ఎం అనే కల్చర్ ఎందుకు పెరిగింది? ఈ హోమోస్ ఆఫ్‌కోర్స్ ఇప్పుడు దాని వల్లే ఎక్కువ అవ్వడానికి రీజన్ ఏంటి మరి?
అంటే ముందు నుంచి కూడా ఉందండి. అంటే నార్మల్గా HIV అనేది వీళ్ళలో ఎందుకు ఎక్కువ వస్తుందంటే నేను గమనించింది ఎక్కువ మంది వాళ్ళకు మల్టిపుల్ పార్ట్నర్స్ ఉంటున్నారండి.
హ్మ్. ఓకే. ఓకే.
అంటే సెక్షువల్ ప్రామిస్క్యూటీ అనేది ఎక్కువ ఉంటుంది ఎంఎస్ఎం పాపులేషన్.
ఆహా!
అంటే చాలా వరకు నేను మాట్లాడిన నా పేషెంట్స్తోని వాళ్ళతో ఇంటరాక్ట్ అయినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే అంటే చాలామందికి ఈజీ యాక్సెసిబిలిటీ, ఒక పార్టీకి వెళ్ళేసి ర్యాండమ్గా ఎవరినో సెక్స్ చేయడము, ఎవరినో కలిసి వాళ్ళు ఎవరో కూడా తెలియని వాళ్ళతోటి, అంటే ఇట్లాంటి ఈ బిహేవియర్ అనేది ఎక్కువగా చూస్తున్నాము.
ఓకే. ఓకే. ఎవరో తెలియని వాళ్ళతోటి. ఓకే. ఓకే.
అండ్ ఇంకొకటి నేను వన్ ఆఫ్ the నా పేషెంట్తో మాట్లాడేటప్పుడు తను నాకు ఒక యాప్ ఓపెన్ చేసి చూపెట్టాడు.
ఆ!
సార్ ఈ యాప్లో సార్ అతను కూడా ఒక అంటే అతను మెడికల్ సైడ్ వర్క్ చేస్తుండు, యాజ్ ఎ పేషెంట్ నా దగ్గరకు వచ్చాడు.
హ్మ్.
తను నేను అడిగాను అంటే ఎందుకు ఇంతమంది పెరుగుతున్నారు అని ఇంటరాక్ట్ అయ్యాను నేను, బేసికల్లీ పర్సనల్ లెవెల్ ఇంటరాక్ట్ అయ్యాను.
హ్మ్. ఇంటరాక్ట్ అయ్యారు మీరు. అప్పుడే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ వస్తది.
కరెక్ట్. తను చెప్పాడు ఒక యాప్ చూపెట్టి, సార్ నేను ఈ యాప్ మీకు ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను కదా, ఓపెన్ చేసి చూపెట్టాడు.
ఆ!
ఇప్పుడు నేనున్న ఈ ప్లేస్లో ఒక 200-300 మీటర్స్ పెరిమీటర్లో ఓపెన్ చేస్తే ముగ్గురు ఉన్నారు సార్, అంటే రెడీగా, అంటే who are ready to have sexual intercourse. ఇప్పుడు నేను ఒక 5 మినిట్స్లో వాళ్ళని కలిసేసి I can have intercourse and go.
అయ్య బాబోయ్! అది ఎట్లా తెలుస్తదండి? అంటే యాప్ ఉందా దానికి?
అంటే అట్లాంటి యాప్స్ కూడా వచ్చాయి. సో అప్పుడు నేను కూడా షాక్ అయ్యాను, అంటే ఇట్లాంటి యాక్సెసిబిలిటీ కూడా పీపుల్కి ఉంది ఇప్పుడు, easy Accessibility కూడా ఉంది.
Easy access.
అండ్ ఇంకోటి ల్యాక్ ఆఫ్ అవేర్నెస్ అండి. వాళ్ళు కూడా ఏంటంటే ఇంతకుముందు ఆ చెప్పడం కానీ ఆ భయాలు చాలా ఉంటుండే.
హ్మ్. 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 హ్మ్.
సో ఇప్పుడు ఇట్లాంటి అంటే ఈ కైండ్ ఆఫ్ పాపులేషన్ కూడా మనకి ఎక్కువ అవుతున్నారు. That is what we're seeing in the OP basis. And accessibility కూడా ఎక్కువ ఉండడం అనేది. ఇంకొకటి ఈ బైసెక్షువల్ పాపులేషన్, అంటే కొందరికి మేల్ పార్ట్నర్స్ ఉంటారు ప్లస్ ఫీమేల్ పార్ట్నర్స్ ఇద్దరు ఉంటారు సేమ్ టైం.
హ్మ్. సేమ్ టైమ్ ఇంకా.
అంటే వాళ్ళు డిపెండ్స్ ఆన్, కొందరు వాళ్ళు ముగ్గురు నలుగురు కలిసి కూడా సెక్షువల్ ఇంటర్ కోర్స్లో ఇంటర్ చేయవచ్చు, యా, లేదా ఒకసారి మేల్తో ఇంటర్ కోర్స్ చేస్తారు, ఒకసారి ఫీమేల్తో ఇంటర్ కోర్స్ చేస్తారు.
గ్రూప్ అన్నమాట. ఓకే. ఓకే. ఓకే.
ఇట్లాంటి ప్యాటర్న్స్ కూడా ఎక్కువగా చూస్తున్నాం. అంటే నేను వాళ్ళతో మాట్లాడిన దాంట్లో ఏందండి అంటే నేను అడిగాను యాజ్ అ అంటే ఎందుకంటే most of them has a history of abuse.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒక స్టూడెంట్గా ఉన్నప్పుడు ఒక సీనియర్ అబ్యూస్ చేయడము, సెక్షువల్గా మొలెస్ట్ చేయడము, లేదా ఎవరో రిలేటివ్స్లో మొలెస్ట్ చేయడము, ఇట్లాంటి హిస్టరీ వాళ్ళు ఎక్కువగా ఇచ్చారు. This is what is my observation.
హ్మ్.
So as of now so ఈ కైండ్ ఆఫ్ సెక్షువల్ ప్యాటర్న్స్ కూడా పెరుగుతున్నాయి. సో ఈ కైండ్ ఆఫ్ పేషెంట్స్లో ఎస్పెషల్లీ యంగ్ పీపుల్లో HIV అనేది కూడా చాలా చూస్తున్నాం.
ఓకే. మీ దగ్గరికొచ్చేవాళ్ళు ఎక్కువ మేల్ పేషెంట్స్ వస్తారా డాక్టర్ గారు?
అవునండి, మేల్ అండ్ ఫీమేల్ వస్తారు, అన్ని రకాల పేషెంట్స్ వస్తారు.
వస్తారా? ఇప్పుడు అంటే ఆ ఏజ్ గ్రూప్‌లోనే ఎక్కువ చూస్తున్నారా? మీరు ఇందాక ఒక మాట అన్నారు.
స్కూలింగ్లో కూడా స్టార్ట్ అవుతున్నాయి ఇలాంటివి అని చెప్పి, స్కూలింగ్ పిల్లల్లో కూడా, అంత చిన్న పిల్లల్లో కూడా అబ్యూజ్ చేయటము, లేకపోతే రకరకాల హెరాస్మెంట్ల వలన కూడా సీనియర్స్ లేకపోతే రిలేటివ్స్ మీరు చెప్పినట్లు అలాంటి ఏమన్నా అబ్యూజ్ చేయటం వల్ల కూడా జరిగితే మరి వాళ్ళకు కూడా ప్రాబ్లమే కదా డాక్టర్ గారు?
అవునండి. అవునండి. అంటే ఇప్పుడు జనరల్గా చిన్న పిల్లల్లో మోస్ట్ ఆఫ్ the times అంటే 10 ఇయర్స్ లోపల వాళ్ళని చూసే వాళ్ళందరి తల్లి నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు. అంటే మదర్ టు చైల్డ్ ట్రాన్స్మిషన్, అంటే తల్లికి ఉన్నప్పుడు డెలివరీ టైంలో వాళ్ళు ఐడెంటిఫై చేయలేక ఊర్లలో ఎక్కడో, అంటే మెడికల్ యాక్సెసిబిలిటీ లేని ఏరియాలో ప్రసవం అయి తల్లి పాల నుంచి లేదా డెలివరీ టైంలో వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే.
జనరల్గా యంగ్లో చూసేవాళ్ళు.
ఓహో!
అంటే ఇప్పుడు నేను చూసేది అది యాక్చువల్గా మనం యాజ్ ఎర్లీ యాజ్ పుట్టంగానే మనం కనుక్కోవచ్చు అండి.
అది ఎప్పుడు తెలుస్తుంది పిల్లల్లో?
వైరల్ PCR test అని ఉంటాయి, అది మనం కనుక్కోవచ్చు. సో ఇప్పుడు ఒకవేళ అందరికీ చేయమండి.
అది అందరికీ చేస్తారా?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పేషెంట్ ఉన్నారండి, తను రిమోట్ ఏరియాలో ఉంటారు.
చేయరు కదా! హ్మ్. హ్మ్.
తనకి ఏంటంటే రెగ్యులర్ పీరియాడిక్ హెల్త్ చెకప్స్ జరగలేదు అనుకోండి, because she's in remote area.
హ్మ్. హ్మ్.
తన డైరెక్ట్ డెలివరీ టైంలో వచ్చింది, డెలివరీ టైంలో HIV ఉందని తెలిసింది, అప్పటికి బేబీ డెలివరీ అయిపోయింది. సో ఆల్రెడీ అంటే ప్రెగ్నెన్సీ అంతా కూడా అమ్మ వైరస్ ఎక్కువ ఉంది, సో అప్పటికి ట్రాన్స్మిట్ అవ్వచ్చు బేబీకి, డెలివరీ టైంలో అవ్వచ్చు, వాళ్ళ పేదరికం కారణంగా ఈవెన్ బ్రెస్ట్ ఫీడింగ్తో కూడా ట్రాన్స్మిట్ అవ్వచ్చు, ఇవన్నీ ఉంటాయి.
ఆహా! బ్రెస్ట్ ఫీడింగ్‌తో కూడా అవుతదా డాక్టర్ గారు? ఆహా!
బ్రెస్ట్ ఫీడింగ్తో కూడా అవుతుందండి. Sexual transmission, IV drug abuse, next mother to child అంటే డెలివరీ టైంలో ప్లస్ తల్లి పాల నుంచి.
oh! ఆ! హ్మ్. డెలివరీ కూడా సిజేరియన్, సి సెక్షన్ చేయకపోతే నార్మల్ డెలివరీ అయితే అవుతది. సి సెక్షన్ అయితే అవ్వదు అని విన్నాను నేను.
అవునండి. ఎస్పెషల్లీ మనకు నార్మల్ డెలివరీ టైంలో బ్లీడింగ్ అవ్వడం, ఆ టైంలో మెటర్నల్ బ్లడ్ బేబీకి కాంటాక్ట్ రావడం, సో ఆ టైంలో అది జరుగుతుంది కాబట్టి ఆ టైంలో ట్రాన్స్మిషన్ అనేది ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
సో అందుకని we try to go for C sections. Caesarean సెక్షన్కి వెళ్ళినప్పుడు ఆ డెలివరీ టైంలో అయ్యే బ్లడ్ మిక్సింగ్ are ఆ బ్లడ్ బేబీకి అంటడం అదంతా కాకుండా we try to minimize it, మినిమైజ్ చేయగలం, కంప్లీట్గా చేయండి.
ఆ! మినిమైజ్ చేయగలుగుతాం. కంప్లీట్‌గా అయితే
అందుకని మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే అంటే ఒక అమ్మాయికి HIV ఉన్నట్టయితే తన గర్భం దాల్చే ముందే తను HIV మందుల మీద ఉండి ఆమె వైరస్ సప్రెషన్లోకి వెళ్తే అప్పుడు ఒక HIV positive అమ్మాయి కూడా నార్మల్ బేబీకి డెలివరీ చేయొచ్చు.
హుహు.
అంటే వాళ్ళకు వైరస్ అంతా కంట్రోల్లో ఉంటుంది, సో ప్రెగ్నెన్సీ అంతా మందుల మీద ఉంటారు.
హ్మ్.
సో డెలివరీ టైంలో C section చేస్తాము, బేబీ పుట్టినాక తల్లి పాలు ఇవ్వం, ఇవ్వం.
ఇవ్వరు.
సో అట్లా మనము మోర్ దెన్ 99% బేబీకి రాకుండా కాపాడచ్చు.
ఓహ్!
అంటే అట్లా మాకు చాలా పేషెంట్స్ ఉన్నారు.
కానీ వీళ్ళకి తెలియాలిగా ఫస్ట్ అసలు.
అవునండి.
అది ఇంపార్టెంట్.
అది చాలా అవునండి. అంటే గుడ్ థింగ్ ఏంటంటే అంటే ఇప్పుడు మనం ఏ గవర్నమెంట్ సెంటర్లో కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా ఫస్ట్ ట్రైమిస్టర్ కానీ వాళ్ళు ఫస్ట్ చెకప్కి వచ్చినప్పుడు అందరికీ HIV పరీక్ష చేస్తారు.
తెలిసిపోతుంది.
సో ఇప్పుడు మనకు చాలా మారినాయి. 2000తో చూసుకుంటే మన గవర్నమెంట్ ART programmes తోటి, గవర్నమెంట్ ఇంప్లిమెంటెడ్ ప్రోగ్రామ్స్ తోని we are identifying most people now.
ఓకే.
కానీ ఇంకొందరు ఇంకా మరీ రూరల్ ఉన్నప్పుడు వాళ్ళకి అవేర్నెస్ లేక రాకపోవడం, అట్లా ఉన్న వాళ్ళకే ఇవి చూస్తున్నాం.
ఓకే. okay.
So as such ఇప్పుడు మదర్ టు చైల్డ్ ట్రాన్స్మిషన్స్ అన్ని గణనీయంగా తగ్గిపోయినాయండి. ఎందుకంటే అందరూ వెళ్తున్నారు, ఒకసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు HIV పరీక్ష చేస్తారు. సో అట్లా చాలా మందిని ఐడెంటిఫై చేయగలుగుతున్నాం.
ఇంకోటి కూడా డాక్టర్ గారు, గతంతో కంపేర్ చేసినప్పుడు ఇప్పుడంతా HIV AIDS ఇన్ఫెక్షన్తో బాధపడుతూ కూడా years together normal life lead చేస్తూ ఉన్న వాళ్ళు ఉన్నారు అని అంటుంటారు చాలా మంది.
Correct.
మొన్న ఒక డాక్టర్ గారు మాట్లాడుతూ చెప్తున్నారు, ఆయన దగ్గర అయితే 35 ఇయర్స్ నుంచి ఒక పేషెంట్ treatment అవుతున్నారంట.
Yes, that is the beauty of HIV అండి. దో జబ్బు ఉన్నా కూడా HIV has become a long term manageable condition. అంటే ఇప్పుడు నేను ఒక చాలా మంది సార్ నాకు HIV ఉంది ఎట్లా చాలా అంటే మీకు బీపీ ఉంది, షుగర్ ఉంది, షుగర్కి క్యూర్ లేదు, బీపీకి క్యూర్ లేదు, మందులు వేసుకొని కంట్రోల్ పెట్టుకొని భగవంతుడు ఇచ్చిన అన్ని సంవత్సరాలు బతకడం.
ఓహో! డిప్రెస్ అయిపోతుంది. యాహ్! లేదు. లేదు.
HIV కూడా అంతే.
ఓహో!
ఒక మనిషికి HIV వస్తే, ఇప్పుడు నా ఏజ్ నాలాంటి పర్సన్కి వస్తే ఇప్పుడు నేను ఎన్ని సంవత్సరాలు బతుకుతానో HIV మందులతో తను కూడా అంతే క్వాలిటీ ఆఫ్ లైఫ్ అన్ని ఇయర్స్ బతకొచ్చు.
ఓకే. Okay.
The life span of HIV person is equal to life span of a non HIV person.
కాకపోతే కేర్‌ఫుల్‌గా ఉండాలి.
ఖచ్చితంగా మందులు వాడాలి. మెడికేషన్ వేసుకుంటే life span is almost equal.
మరి మెడికేషన్ ఏసుకోకుండా అట్లా వదిలేస్తే డాక్టర్ గారు?
అప్పుడు HIV ముదురుతుందండి. HIV ముదిరి ఎయిడ్స్గా మారుతుంది. హెచ్ఐవికి ఎయిడ్స్కి తేడా ఏంటంటే అదే అండి, కొందరికి 2-3 సంవత్సరాలు పట్టచ్చు, కొందరికి 15 సంవత్సరాలు పట్టచ్చు, కొందరికి 10 సంవత్సరాలు పట్టచ్చు.
ఓహో! ఎన్ని రోజులు పడుతుంది అట్లా మారటానికి? ఓకే. ఓకే.
చాలామంది అంటారు సార్ ఏదో యాక్చువల్గా సర్జరీకి వెళ్తారు, HIV పాజిటివ్ వచ్చిందని, అప్పుడు then నా దగ్గరకు వస్తారు, సార్ ఏంటి సార్ నేను ఏదో సర్జరీ కానీ వెళ్తే నాకు పరీక్ష చేస్తారు HIV పాజిటివ్, నేను నార్మల్ ఉన్నాను, నాకు ఏం లేదు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలామందికి అండి ఫస్ట్లో HIV వచ్చినప్పుడు కొన్ని సిమ్టమ్స్ ఉండొచ్చు, మళ్ళీ ముదిరినాక చాలా సిమ్టమ్స్ ఉంటాయి.
ఓకే. ఓకే.
ఈ మధ్యలో it may range from few months to few years.
okay.
కొందరికి ఆ సంవత్సరాలు అన్నీ వాళ్ళు అబ్సల్యూట్లీ నార్మల్ ఉంటారు.
ఓకే.
కొందరు ముందు ఐడెంటిఫై అవ్వకుండా లాస్ట్ ఎయిడ్స్లో వస్తారు, సార్ ఏంటి సార్ నేను ఎప్పుడు నా లైఫ్లో నేను హాస్పిటల్కి ఇవ్వాలి, ఇప్పుడు వచ్చి నేను ఇంత ఇబ్బంది అవుతుంది ఏంటి అని.
హ్మ్. హ్మ్.
Because ఆ టైం అంతా కూడా ఏసిమ్టమాటిక్, ఏమీ సిమ్టమ్స్ లేకుండా ఉంటారు.
అసింప్టమాటిక్‌గా.
HIV ముదిరి ఎయిడ్స్గా అయినప్పుడు అప్పుడు వాళ్ళకి అన్ని ఇన్ఫెక్షన్స్ వస్తాయి. లూజ్ మోషన్స్ అవ్వడం, లూజ్ మోషన్స్ అంటే 1-2 రోజులు కాదండి, నెలల తరబడి అవ్వడం, బరువు 10 కిలోలు తగ్గిపోవడం, టీబీ లాంటి ఇన్ఫెక్షన్స్ రావడం, నాలుకే పూత పోయడం, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రావడం, వీటన్నిటితోనే ఒక 70 kgs ఉన్న మనిషి 3-4 మంత్స్లో he can come as 30-40 kilo kgs అయిపోతుంది, అంతా కూడా తగ్గిపోవచ్చు.
Okay. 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 హాఫ్‌కి వచ్చేస్తారు.
సో ఆ టైంలోనే మనకు అన్ని సిమ్టమ్స్ బయటపడతాయి. సో అందుకని మేమేం సజెస్ట్ చేస్తామంటే ఎవరికైనా ఇట్లాంటి హై రిస్క్ బిహేవియర్ ఉంటే, అంటే మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ కానివ్వండి, ఇట్లా అన్ఇన్హిబిటెడ్ సెక్షువల్ బిహేవియర్స్ ఉంటే we ask them to get yourself tested.
హుహు. ఓకే. ఓకే. హ్మ్. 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 హ్మ్.
And ఈ అంత స్పాన్లో కూడా పరీక్షతోనే మనం చెప్పగలుగుతాం, ఇంకా వేరే ఆప్షన్ లేదు.
ఇక వేరే ఆప్షనే లేదు.
చూసి మామూలు సిమ్టమ్స్ అని చెప్పలేము.
ఓహో!
HIV వచ్చిన ఎర్లీ ఫేజెస్లో అంటే ఇంకొక కైండ్ ఆఫ్ పీపుల్ వస్తారండి, వాళ్ళు ఏదో ఒక సెక్షువల్ ఎక్స్పోజర్ అవుతుంది వాళ్ళకి, భయపడుతుంటారు.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళు నెట్లో అంతా చదువుతారు, సార్ హెచ్ఐవిలో కొద్దిగా జ్వరం వస్తుంది, కొద్దిగా థ్రోట్ పెయిన్ ఉంటుంది, కొద్దిగా వీక్నెస్ ఉంటుంది, ఇవన్నీ చదివి నాకు ఉంది ఉంది అని భయపడుతుంటారు.
ఆ! ఫీవర్ గూడా వస్తుందా? ఓకే. హుహు. ఓకే. ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఎర్లీ స్టేజ్లో ప్రాబ్లం ఏంటండి అంటే మనం చెప్పలేం, పరీక్షతోనే చెప్పగలుగుతాం. ఎందుకంటే సిమ్టమ్స్ అన్ని నాన్ స్పెసిఫిక్. మీరు కొద్దిగా ఎక్కువ వర్క్ చేసినా మీరు వీక్గా ఫీల్ అవుతారు, కొద్దిగా ఎక్కువ వర్క్ చేసి స్ట్రెస్ ఉన్నా కొద్దిగా హెడేక్ వస్తుంది.
హ్మ్.
అంతటా వైరస్ ఉందండి, మామూలు కోల్డ్ కాఫ్ అనేది రెగ్యులర్గా వస్తుంది.
ఆ! అందరికి నార్మల్ ఇప్పుడు.
సో చాలామంది ఆ ఎక్స్పోజర్ అయిపోయినాక ఈ చిన్న సిమ్టమ్స్ అన్ని ఇంటర్నెట్లలో బాగా చదివేసి ఏ చిన్న జలుబు వచ్చినా నాకు HIV అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళందరికీ అదే చెప్తాను, ఈ HIV అనేది టెస్ట్ చేసి మనం ప్రూవ్ చేసుకోవాలి.
ఓకే ఓకే
ఇంటర్నెట్లలో కొన్నిసార్లు వాళ్ళు ఓవర్గా లేని జబ్బును ఊహించుకొని కూడా చాలా మంది బాధపడే వాళ్ళు ఉంటారు. So testing is the only way to identify.
ఇంకోటి కూడా డాక్టర్ గారు, నేను ఒకటి విన్నాను. ఏంటంటే ఎంత టెస్ట్ చేయించుకున్నప్పటికీ విండో పీరియడ్ అనేది ఒకటి ఉంటుంది.
Correct.
ఒక 3 months 6 months something, నాకు అది కరెక్ట్గా తెలియదు.
చెప్తాను. యా,
దాని నుంచి బయటపడేంత వరకు, అంటే ఆ విండో పీరియడ్ అయిపోయేంత వరకు కూడా చేయించుకున్న వేస్ట్, తెలీదు, మళ్ళీ రిపీట్ చేయించుకోవాల్సిందే డౌట్స్ కనుక ఉంటే అని విన్నాను. కరెక్టా?
అవునండి, మంచి ప్రశ్న అడిగారండి. ఇప్పుడు మనకు ఫోర్త్ జనరేషన్ ఎలైజాస్ అనే అడ్వాన్స్డ్ పరీక్షలు వచ్చినాయి హెచ్ఐవిలో.
ఓహో,
ఇంతకుముందు ఒక మనిషికి HIV వస్తే మనకు 100% కన్ఫర్మేటరీ 6 నెలలు వెయిట్ చేయాల్సి వస్తుందండి.
అవునా?
ఇప్పుడు మనకు ఈ ఏవైతే ఫోర్త్ జనరేషన్ ఎలైజాస్ వచ్చాయి అవి యాజ్ ఎర్లీ యాజ్ 21 days, అంటే ఒక మనిషి సెక్షువల్గా ఎక్స్పోజర్ అయిన తర్వాత ఆయనకు ఒకవేళ జబ్బు కనుక సంక్రమించినట్టయితే 21 రోజు నుంచి పాజిటివ్ వస్తుంది.
అంతేనా? ఓకే. డౌట్ ఉంటే.
100% కన్ఫర్మేటరీ 3 months. ఇప్పుడు నాకు కొంతమంది వస్తారు, సార్ ఇట్లా నేను ఎక్కడికో వెళ్ళాను, తప్పు జరిగిపోయింది, నేను ఒక అమ్మాయితో సెక్షువల్ ఎక్స్పోజర్, నాకు ఇవన్నీ సిమ్టమ్స్ అనిపిస్తున్నాయి. ఆ సిమ్టమ్స్ బట్టి నేను చెప్పలేను 100% నేను చెప్పలేదు. ఓకే, 3 నెలలు అయినాక ఈ పరీక్ష చేయించుకో, ఫోర్త్ జనరేషన్ ఎలైజా నెగిటివ్ ఉంటే 100% దట్ ఆ సెక్షువల్ ఎక్స్పోజర్ నుంచి మీకేం HIV రాలేదు అని
ఓకే ఓకే. అది అప్పుడే తెలిసిపోతుందా? 21 డేస్కే?
అప్పుడే తెలిసిపోతుంది. 21 days నుంచి పాజిటివ్ వస్తుందండి. అంటే కొందరిలో అంటే 100% నాకు కన్ఫామ్గానే 3 months. ఇంకొకటి కొందరికి హై రిస్క్ ఎక్స్పోజర్ ఎర్లీగా ఐడెంటిఫై చేయాలనుకుంటే ఇంకొక PCR అనే పరీక్ష ఉంటుంది, కానీ అది అందరికీ చేయమండి. వెరీ హై రిస్క్ ఎక్స్పోజర్ ఉన్న వాళ్ళకి ఈ ఫస్ట్ 21 డేస్లో కూడా, అంటే ఈ PCR అనేది ఇంకొక పరీక్ష ఉంటుంది, అది 11th day నుంచే పాజిటివ్ వచ్చేస్తుంది. సో మనం ఇప్పుడు ఉన్న పరిజ్ఞానంతో as early as day 11 we can identify. So day 11 నుంచి మాక్సిమం అంటే 100% ఇంకా నాకు డౌటే లేదు అనేది 3 months. Final testing fourth generation అయితే 3 months negative, that's all, ఇంకా మళ్ళీ చేయాల్సిన అవసరం లేదు.
నాకు ఇంకొక డాక్టర్ గారు ఏదో సందర్భంలో వీటి గురించి మాట్లాడేటప్పుడు ఒక మాట చెప్పారండి. ఏంటంటే ఇప్పుడు ఒకవేళ హస్బెండ్కో వైఫ్కో ఒక పార్ట్నర్కి ఉందనుకోండి, వాళ్ళు ఇంటర్ కోర్సులో కనుక కేర్ తీసుకొని ఉంటే ఎప్పటికీ అసలు రెండో పార్ట్నర్కి రాదు అని చెప్పారు.
కరెక్ట్.
కాకపోతే పిల్లలు పుట్టకపోవచ్చు. మరి అది నిజమా?
సగం నిజం సగం అబద్ధం అండి.
అవునా?
ఎందుకంటే ఇప్పటికీ చాలా, మీరు ఎప్పుడు మాట్లాడారో నాకు తెలియదు, ఎందుకంటే ఇప్పుడు చాలా అడ్వాన్సెస్ వచ్చాయి. ఇప్పుడు నాకు చాలా మంది patients husband positive wife negative, లేదా వైఫ్ పాజిటివ్ అట్లా చాలా మంది ఉన్నారు.
అదే అలా ఉంటారంట.
అట్లాంటి వాళ్ళు నార్మల్ లైఫ్ స్పాన్తో పాటు నార్మల్ సెక్షువల్ ఇంటర్ కోర్స్ కూడా చేసుకోవచ్చు, పిల్లల్ని కూడా నార్మల్గా అనొచ్చు. అంత అడ్వాన్సెస్ వచ్చాయి. ఎలానో చెప్తాను.
అవునా?
ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు హస్బెండ్ ఉన్నాడు positive, wife negative.
ఓకే. Yeah.
So first thing ఏంటంటే హస్బెండ్ నుంచి వైఫ్కి రాకుండా ప్రొటెక్ట్ చేయడం. Only thing is by medication అండి. ఒకసారి ఇప్పుడు మనకు మోస్ట్ అడ్వాన్స్ HIV మందులు ఉన్నాయి, రోజు ఒకటే పిల్ అండి, మెడికేషన్స్ ఉంటే 10 రకాల గోళీలు ఉండవు, ఒకటే టాబ్లెట్, బెస్ట్ అవైలబుల్ మెడికేషన్, అంత అడ్వాన్స్.
అవసరం లేదు. ఓహో, అంత అడ్వాన్స్ అయిపోయిందా?
ఒకసారి మందుల మీద స్టార్ట్ చేసినాక విత్ ఇన్ 6 weeks husband virus అనేది లక్షలలో ఉన్న వేలల్లో ఉన్నా కూడా అన్డిటెక్టబుల్ లెవెల్స్కి అయిపోతుంది, వైరస్ అంతా కంట్రోల్లోకి వచ్చేస్తుంది.
అది కంట్రోల్ అయిందంటే ఇంకా అతను సేఫ్ అన్నట్టేనా?
కరెక్ట్.
Okay.
ఒకసారి U is equal to U, undetectable viral load is equal to untransmissible disease, even through sexually.
ఓ
అంటే హస్బెండ్కి మనం మందులు పెట్టి వైరస్ కంట్రోల్ చేసిన తర్వాత తను భార్యతోని నార్మల్గా సెక్షువల్ ఇంటర్కోర్స్ చేసిన భార్యకు రాదు.
సో భార్యకు రానప్పుడు తను గర్భవతి అయితే భార్య నుంచి బేబీకి రాదు, భార్యకు రాకుంటే ఆబ్వియస్లీ బేబీకి రాదు.
రాదు. అంతే కదా!
అంత పరిజ్ఞానం వచ్చిందండి. ఇప్పుడు ఏం అంటే కాండమ్స్ వాడకున్నా కూడా అంటే అంటే ఒకసారి వైరస్ కంట్రోల్లో ఉండి ప్రొవైడెడ్ వాళ్ళు ప్రాపర్గా మందులు తీసుకునేవాళ్ళు.
అవునా? యాహ్! యాహ్!
దానికి కొన్ని క్లాజెస్ ఉన్నాయండి. హస్బెండ్ ఫస్ట్ వైరస్ కంట్రోల్లో ఉండాలి, ప్లస్ హస్బెండ్ రెగ్యులర్గా మందులు తీసుకునే వాళ్ళు అయి ఉండాలి.
ఈ 2 ఇంపార్టెంట్.
ఈ రెండు తీసుకొని ఆయన వైరల్ లోడ్ చెక్ చేసుకోవాలి. And always talk to your treating doctor.
Okay. Okay.
Control అంటే ఇప్పుడు నాకు చాలా అట్లా ఉన్నారండి, హస్బెండ్ పాజిటివ్, వైఫ్ నెగటివ్, వాళ్ళ పిల్లల్ని కన్న తర్వాత పిల్లల్ని తీసుకొని కూడా వస్తారు.
అవునా?
We feel so happy looking at them.
అసలు గ్రేట్ కదా! సూపర్.
అంటే as a doctor you also feel very happy.
yeah! మరి అంతే కదా! వాళ్ళేదో తప్పు చేసి ఉండొచ్చు. లేకపోతే అనుకోకుండా కూడా హస్బెండ్‌కి వచ్చి ఉండొచ్చు.
అవునండి, ఎనీవేర్, yeah, correct correct correct, yeah,
ప్రతిసారి తప్పు జరిగితేనే వచ్చిందని కూడా లేదు కదా డాక్టర్. ఈ నీడిల్స్ తోటి మీరన్నట్లు కొన్నిసార్లు బ్లడ్ ట్రాన్స్‌ఫ్యూజన్‌తో కూడా వస్తుందంట కదా!
అవునండి, అవును, కరెక్ట్ కరెక్ట్. అంటే అవన్నీ ఒకప్పుడు అండి. ఇప్పుడు మనకు అంతటా కూడా మంచి మంచి పరీక్షలు అన్ని బ్లడ్ ట్రాన్స్ఫర్ ప్రాపర్గా స్క్రీన్ చేస్తున్నాము. ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకుముందు రీయూజ్ చేస్తుండండి నీడిల్స్. అంటే ఇప్పుడు చిన్న చిన్న నర్సింగ్ హోమ్స్లో ఒకప్పుడు మనకు ఒకరిది ఇంకోళ్ళకి పెడతారు అప్పుడు తెలియనప్పుడు, కానీ ఇప్పుడు అంతా కూడా మారిపోయింది.
హుహు. ఓకే. ఓకే.
మీరు ఎంత మారుమూల ప్రాంతానికి వెళ్ళినా అన్నీ కూడా డిస్పోజబుల్ సిరంజెస్ అండి.
మారిపోయింది. ఓహో!
మీరు ఎక్కడికైనా ఎక్కడ ఏ ఊర్లోకి వెళ్ళి నాకు ఒక బ్లడ్ అని వస్తే మీకు కొత్త సిరంజ్ తీసేసి అందులోకి వెళ్ళి డిస్పోజబులే ఇస్తారు.
ఓహ్!
అదంతా మారిపోయింది. అంటే మామూలుగా అంటే హెల్త్ కేర్ వల్ల వచ్చే చాలా తగ్గిపోయినాయండి గణనీయంగా.
తగ్గింది. అయితే ఇప్పుడు కేవలం ఈ సెక్సువల్ ఇంటర్‌కోర్సెస్ వీటిలతోటి వస్తున్నవే ఉన్నాయి అయితే మెయిన్‌గా.
మెయిన్గా ఇంకొకటి ఐవీ డ్రగ్ అబ్యూస్ చెప్పాను కదండి. ఐవీ డ్రగ్ అబ్యూస్ అంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళందరూ ఒక గ్రూప్లో ఉండేసి వాళ్ళు ఆ డ్రగ్స్ తీసుకొని ఆ టైంలో వాళ్ళు అంత హైలో ఉంటారు, వాళ్ళు తీసుకొని మళ్ళీ షేర్ చేసేసుకుంటారు.
ఐవీ yeah! డ్రగ్స్. డ్రగ్స్ తోటి. ఈ రెండే ఇప్పుడు మేజరా?
ఇక్కడ తీసుకుని సో ఇట్లా తీసుకున్న ఇమీడియట్ చేసుకున్నా అట్లాంటిది.
అసలు ఏం చేస్తున్నామో కూడా తెలుసుకునే సిట్యుయేషన్‌లో ఉండరు కదా వాళ్ళు.
కరెక్ట్. అది అవి యాక్చువల్గా మన కంట్రీలో పంజాబ్లో అక్కడ ఎక్కువ ఉన్నాయండి. మన టచ్వుడ్ మన స్టేట్స్లో ఇంకా అయితే అంత కనబడట్లేదు.
ఇప్పుడైతే ఈ రెండేనా ట్రాన్స్‌మిషన్‌కి రీజన్స్ ఎక్కువగా మేజర్‌గా?
మెయిన్గా సెక్షువల్, మేజర్గా still it is sexual transmission. ఒకవేళ అదే మారుమూల ప్రాంతంలో ఉన్న వాళ్ళు తల్లి అంటే వైఫ్ అంటే గర్భవతికి HIV ఉన్నప్పుడు మందుల మీద లేకుంటే అది ఇంకొక transmission.
డ్రగ్. ఓకే. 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 హుహుహు.
But most still it is sexual transmission.
మీరిందాక చెప్పారు కదా! హస్బెండ్‌కుంటే వైరల్ లోడ్‌ని జాగ్రత్తగా కంట్రోల్‌లో పెట్టుకొని నార్మల్ లైఫ్ లీడ్ చేయొచ్చు వైఫ్ తోటని.
అవునండి, కరెక్ట్
మరి అలాంటప్పుడు అది డైలీ ఒక టాబ్లెట్ ఏసుకోవాలి సరిపోతదని.
కరెక్ట్ కరెక్ట్.
కాస్ట్‌లీ ఉంటాయండి అవి?
లేదు, ఇప్పుడు మనకు చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో వచ్చినాయండి. ఇప్పుడు పర్ మంత్ అరౌండ్ 1800 to 2000లో patient can get medications throughout the month, అంటే 1800.
అవునా?
ఇప్పుడు అది కూడా ఎఫర్ట్ చేయని వాళ్ళు గవర్నమెంట్లో ఫ్రీగా ఇస్తారండి.
కానీ ఇంత క్వాలిటీ, ఇంత ఎఫెక్టివ్‌గా
గవర్నమెంట్ ఎస్ అది చాలా మిత్ అండి. Thanks మీరు అడిగారు.
<chuckles>
చాలా మందికి ఒక మిత్, ఫ్రీగా ఇస్తున్నారు కదా అది మంచి లేదు, that is a big అదండి.
అదే. అదే. అదే.
నేను ఇప్పటికీ అదే చెప్తాను మీకు, దయచేసి ఫైనాన్షియల్ ఎఫర్డబుల్ లేకుంటే గవర్నమెంట్కి వెళ్ళండి. గవర్నమెంట్లో కూడా ప్రైవేట్లో దొరికే అంత ఎఫెక్టివ్ డాలుటగ్రవిర్ బేస్డ్ రెజిమ్స్ అంటున్నామండి. ఇప్పుడు మన government spending so much money on it and అవి మోస్ట్ అవైలబుల్. అంటే ప్రైవేట్లో అయితే ఎంత మంచి అవైలబులో ఫ్రీగా గవర్నమెంట్లో అదే గోళీ అవైలబుల్గా ఉంది.
అవునా?
ఎవరైతే ఎఫర్ట్ చేయని వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఇప్పటికి కూడా దయచేసి మందులు తీసుకో. ఎందుకండి అంటే HIV లో మోస్ట్ ఇంపార్టెంట్, నేను ఫస్ట్ వాళ్ళ ఫైనాన్స్ కూడా డిస్కస్ చేస్తాను.
హ్మ్.
HIV మీద మందులు ఫర్ ఎగ్జాంపుల్ సార్ నేను 1500 ఎఫర్ట్ చేయలేను అన్నప్పుడు నేను అక్కడే తీసుకోమంటాను. ఎందుకంటే HIV మందులు అన్నిట్లాగా కాదండి, కొన్ని రోజులు వేసుకొని మందులు ఆపేస్తే మందులు సరిగ్గా పనిచేయవు. బీపీ షుగర్ లాగా మెడిసిన్స్ కావు. ఓకే, కొన్ని రోజులు వేసి మళ్ళీ వేసుకుంటే బీపీ కంటే అట్లా ఉండదు.
అట్లా ఉండొద్దు ఆపొద్దు అయితే.
వారానికి ఒకసారి మర్చిపోయినా, నెలకు ఒక నాలుగైదు సార్లు మిస్ అవుతున్నాం అనుకోండి, ఓవర్ the time మందులు పనిచేయవు. అది most important. Adherence is the key అంటాం.
ఓహ్!
అంటే మందులు పనిచేయాలంటే ఫస్ట్ క్రైటీరియా ఎవ్రీ డే మీరు ఎక్కడికన్నా వెళ్ళండి, రోజు నైట్ తిన్న తర్వాత పడకుండా గోళీ వేసుకోవాల్సిందే.
ఒక్కటే కదా ఆయన.
ఒక్కటే గోళీ.
ఇంకసలు మర్చిపోవటం భయం.
That is what, అదే అండి, ఒక్కటే గోళీ. అది ఇప్పుడు చెప్తాను.
స్కిప్ చేయటం అంతా ఏం లేకుండా.
దాని మీద కూడా చాలా మంది అడుగుతారు, సార్ నాకు ఇంకా క్యూర్ రాలేదా, ఇది కూడా వేసుకోవాలని. అదే వాళ్ళకి అంటాను, అమ్మా మీరు హైపర్ టెన్షన్కి డయాబెటీస్కి నిన్ని గోళీలు వేసుకుంటారు, ఇన్సులిన్ వేసుకుంటారు, all I wrote is one tablet.
<laughs> డైలీ వేసుకుంటున్నారుగా. హ్మ్.
So and ఇంకోటి చాలా కూడా ఇష్యూస్ ఏంటంటే సైకలాజికల్ ఆస్పెక్ట్స్ అండి.
యాహ్!
చాలామంది మా ఊర్లోకి రానివ్వరు, మాట్లాడరు, ఇట్లాంటి చెప్పరు, ఇట్లాంటివి ఉంటాయి.
యాహ్! చెప్పరు బయటికి. యాహ్! యాహ్!
సో ఒక పేషెంట్ వస్తే మోస్ట్ ఆఫ్ the times వాళ్ళు ఇంకా ఎవరికి చెప్పని కూడా నాతో చెప్తారు. Because అవును, కరెక్ట్ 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 అవునండి.
కొంచెం అంటే మన మనిషి అనే ఫీలింగ్ వచ్చి కొంచెం ఇంటరాక్ట్ అయితే మీరు ఆటోమేటిక్‌గా వాళ్ళు ఓపెన్ అయితారు.
సో చాలా మంది ఎందుకంటే వాళ్ళు ఎవరికి చెప్పుకోలేనివి, అరే నాకు ఈ ప్రాబ్లం ఉంది, నేను మా అన్నకో చెప్పాలన్నా భయపడతారు, వాళ్ళు మమ్మల్ని ఎక్కడ దగ్గర రానియరు.
కానీ ఒకటి ఉంది కదా డాక్టర్ గారు.
Unfortunately.
డాక్టర్ దగ్గర, అడ్వకేట్ దగ్గర ఏది దాచొద్దంట.
<laughs> Yeah, అవును, yeah yeah
ఏ తప్పు చేసినా డాక్టర్ దగ్గర చెప్పేయాలి. మనం ఎలాంటి పని చేసి అడ్వకేట్ దగ్గరికొచ్చామో అడ్వకేట్‌కి చెప్పేయాలంట.
<laughs> especially that holds true for HIV patients.
లాయర్‌కి, డాక్టర్ దగ్గర ఏది దాచొద్దు.
వాళ్ళు అన్ని మాట్లాడతారు and they feel so comfortable.
అదే.
More of like ఒక పర్సనల్ లెవెల్ రిలేషన్ కూడా పేషెంట్తోని డెవలప్ అవుతుంది.
కరెక్ట్‌గా చెప్తేనే మీరు ట్రీట్మెంట్, రైట్ ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతారు.
Correct correct correct
అక్కడ కరెక్ట్‌గా చెప్తేనే కేసు నుంచి బయటికి తేగలుగుతాడాయన.
correct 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 everything వీళ్ళు మాట్లాడే, ఎందుకంటే వాళ్ళకు కూడా చాలా ఉంటాయి, సార్ నాకు HIV ఉంది, నాకు ఇంట్లో పిల్లలు ఉన్నారు, వాళ్ళు నేను ఎత్తుకుంటాను, తినిపిస్తాను, వాళ్ళు అప్పుడు వచ్చిన ముద్దు నాకు వాళ్ళకేమన్నా సార్ క్లియర్గా చెప్తాను.
<chuckles>
HIV అనేది ఏమంటారు, ఫుడ్తోనో బెడ్షీట్తోనో టవల్తోటో సోప్తోటో పిల్లలకి తినిపేయడం వల్లనో, ఏదో ఒక గృహిణి ఉంటే సార్ నాకు చేయి కట్టే అది బ్లడ్లో అందులో పడేసి నా పిల్లలకి అట్లా ఏం రాదమ్మా, అట్లా అంత సింపుల్గా నో నో బ్లడ్ అంటే ఒకటి అట్లా రాదండి.
అంత ఏముండదు. ఆ! అట్లా కూడా రాదా సార్? బ్లడ్ పడినా గాని?
ఒకసారి వైరస్ కంట్రోల్ ఉంటే it's unlikely to transmit.
అవునా?
సో అంత అడ్వాన్స్ నేను చెప్పాను కదా, వైరస్ కంట్రోల్ అంటే వాళ్ళు నార్మల్ సెక్షువల్ ఇంటర్ కోర్సే చేసుకోవచ్చు.
ఇదంతా వచ్చింది డాక్టర్ గారు. ఒక పిల్లొచ్చేసి ఇంతయింది. అసలు కంప్లీట్‌గా తీసేసేదానికి మెడిసిన్ రాలేదా?
అది కూడా చాలా మంది అడుగుతాను.
రాదా?
అన్ఫార్చునేట్ యాజ్ ఆఫ్ now లేదండి. చాలా మంది సార్ క్యూర్ లేదంటే నేను ఒకటే అంటే, అమ్మ ఇదే గోలీ మీకు క్యూర్, ఇది మీరు రోజు వేసుకున్నారంటే లైక్ నేను మీకు 10 గోళీలు రాయట్లేదు, ఫైనాన్షియల్లీ అఫోర్డబుల్ ప్రైస్లో వస్తుంది.
ఓహ్!
All you need to take is take this pill every day. తీసుకుంటే భగవంతుడు ఇచ్చిన సంవత్సరాలు మీరు హెల్తీగా ఉంటారు, మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటారు, ఏం లేదు.
హ్మ్.
Unfortunately as of now cure లేదండి. చాలా మందికి కూడా ఈ అపోహలు ఉన్నాయి, ఎవరో ఎక్కడ వెళ్తే ఏదో ఏదో నాటు మంది అవుతే క్యూర్ అవుతుందని, ఇట్లాంటి పిచ్చి పిచ్చి అన్నీ దయచేసి అది చేసుకోవద్దు.
అవును. ఆ! అవి విన్నాను సార్ నేను గూడా.
ఒకవేళ క్యూర్ ఉంటే గవర్నమెంట్ అవన్నీ చేస్తున్నారండి, what is the need for the government to spend so many crores on medications?
ఓకే. కదా! కరెక్టే గదా!
వాళ్ళు తీసుకుపోయి నోబెల్ ప్రైజ్ ఇస్తారండి క్యూర్.
పాయింటే.
నిజంగా ఇప్పుడు అనుకుంటే ఎవరైతే so called claiming they will be given Nobel prize cure ఇస్తే. యాజ్ ఆఫ్ now cure లేదు. కానీ
లేదంటే దానికే కాపీ రైట్స్ ఇచ్చేసి, అన్నీ ఇచ్చి గవర్నమెంటే తీసుకుంటదేమో తెలీదు గదా!
యా అన్ఫార్చునేట్ ఏంటండి అంటే మనకు you want to listen a comforting lie, అంటే ఎప్పుడు కూడా నిజం కంటే కూడా మంచిగా అనిపించే అబద్ధం అదే సార్ క్యూర్ అరే పోతుంది, ఏదో ఇట్లా జరుగుతుంది, ఇప్పుడు జాతక ఏదో సంథింగ్ ఏదో సడన్గా నాకు కోటి రూపాయలు వస్తాను వినడానికి చాలా బాగుంటుంది, బట్ రియాలిటీ అది జరగదు.
అట్లయితే. అబద్ధం తొందరగా ఫాస్ట్‌గా. యాహ్! యాహ్! అండి. అవును. కరెక్ట్. <laughs> correct.
Is the same thing like this, but still you have excellent medication, life span equal, హ్యాపీగా పిల్లలతో ఉండొచ్చు, ఒక హస్బెండ్ వైఫ్ ఉంటే పిల్లల్ని కూడా కనవచ్చు, అవన్నీ ఉన్నాయి.
HIV ఎయిడ్స్కి సంబంధించి చాలా ఇష్యూస్ చెప్పారు డాక్టర్ గారు. ఎందుకంటే అంతా మర్చిపోతున్నటువంటి తరుణము, ఏం కాదులే అయిపోయింది తగ్గిపోయింది అనుకుంటా, ఇలాంటి సిచ్యువేషన్లో మళ్ళీ పెరగటము, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా దానికి ఇప్పుడు లేటెస్ట్ డ్రగ్స్ ఎలా వచ్చాయి, అవన్నీ చాలా బాగా చెప్పారు డాక్టర్ గారు.
Yeah!
Thank you so much అండి.
Thank you అండి.
Thank you.
Thank you.
ఎవరికైనా ఉంటే మీ నెంబర్ డిస్ప్లే చేస్తాము, తప్పకుండా మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారు డాక్టర్, ఏదైనా అవసరం ఉంటే, నీడీ పీపుల్ ఎవరైనా ఉంటే.
Sure. Sure అండి. తప్పకుండా.
Thank you. Thank you.
Thank you అండి.